హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఒకే రకం దోశ పిండితో నాలుగు రకాల దోశలు ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఇలా ఈజీగా దోశలు ఎలా చేసుకుందామో చూద్దాం. దోశ చేసుకోవడానికి ముందుగా మనం రేపు దోశ చేసుకుంటాము అంటే ముందు రోజే మనము రైస్ని నానబెట్టుకొని పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసేసుకొని టూ గ్లాసెస్ వరకు రైస్ తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పుని కూడా తీసుకొని మనము రైస్ని నానబెట్టుకోవాలి. టూ గ్లాసెస్కి ఒక గ్లాస్ మినపప్పు వేసుకుంటే మనకు దోశ టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే మినపప్పుతో పాటుగా టూ స్పూన్స్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకోవడం వలన మనకు దోశ బ్రౌన్గా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా మెంతులు కూడా వేసేసుకొని వాటర్ వేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. మనకు ఈ రైస్ ఎంత నానితే మనకు దోశ అంత సాఫ్ట్గా వస్తుందండి. ఇలా మనం దోశ రేపు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే మనం ముందు రోజు మిక్సీ చేయడానికి ముందుగా ఫోర్ అవర్స్ ముందు ఇలా రైస్ నానబెట్టుకున్నామంటే మనకు ఈజీగా నానిపోతుందండి. ఇలా నానిన రైస్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లో చాలా వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ చేస్తే మనకు ఈజీగా మిక్స్ అవుతుందండి. ఫస్ట్ వాటర్ వేయకుండా ఒకసారి మిక్సీ చేసి ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. అలాగే ఒక త్రీ స్పూన్స్ వరకు అటుకులు వేసుకోవాలండి. మనకు అటుకులు వేయడం వలన దోశ క్రిస్పీగా చాలా బాగుంటుంది. అటుకులని ముందే నానబెట్టకుండా రైస్ మిక్సీ చేసేటప్పుడే అటుకులని ఒకసారి వాష్ చేసి వేసుకోవాలి. ముందే నానబెట్టామంటే అటుకులు ఈజీగా మెల్ట్ అయిపోతాయండి. మనకు దోశ పిండి ఈ విధంగా సాఫ్ట్గా తిక్కుగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోవడం వలన మనకు దోశ సాఫ్ట్గా వస్తుంది. మరీ లూజ్గా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా మిక్సీ చేసుకున్నామంటే మనకు దోశ చక్కగా వస్తుంది. ఇలా మిగతా రైస్ని మొత్తం మిక్సీ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం ఎప్పుడు దోశ పిండిని బౌల్లో ఫ్రీగా ఉండేలాగా వేసుకోవాలి. ఎందుకంటే మనకు మార్నింగ్ వరకు అలాగే ఉంచేస్తాం కదా, అది మార్నింగ్ వరకు చక్కగా పొంగుతుంది. మనం బౌల్లో సగం వరకు తీసుకుంటే మనకు మార్నింగ్ వరకు ఫుల్ అవుతుందండి. అందుకే మనం బౌల్లో సగమే తీసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసి మూత గట్టిగా ఉన్న బాక్స్లో పెట్టుకుంటే మనకు దోశ పిండి ఈజీగా పొంగుతుందండి. ఇలా మూతతో కవర్ చేసేస్తే మనకు చక్కగా పొంగుతుంది. నైట్ మిక్సీ చేసి పెట్టుకుంటే మార్నింగ్ వరకు ఈ విధంగా పొంగుతుంది. మనకు దోశ ఇలా పొంగుతేనే మనకు దోశ క్రిస్పీగా సాఫ్ట్గా వస్తుందండి.
ఇలా పొంగిన పిండిని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇదే పిండితో నాలుగు రకాల దోశలని రెడీ చేసుకుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం ఈ పిండితో బీట్రూట్ దోశ ఎలా చేసుకుందామో చూద్దాం. బీట్రూట్ దోశ చేయడానికి ఈ సైజులో ఉన్న బీట్రూట్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మనం బీట్రూట్ని ముందే ఉడికించాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అలాగే త్రీ ఫోర్ చిన్న అల్లం ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చి, రెండు వెల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కదా, అందుకే సాల్ట్ చూసి కొంచెం వేసుకోండి ఫస్ట్. అలాగే కొన్ని వాటర్ని కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ బీట్రూట్ని మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ చేసిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా దోశ పిండిని, ఆ దోశ పిండిని ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా దోశ పిండి కూడా వేసి మిక్సీ చేస్తే మనకు ఈజీగా కలిసిపోయి పిండి సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు దోశ కూడా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం దోశ చేసామంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మనకు ఈ బీట్రూట్ దోశ కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. తిక్కుగా ఇలా మరీ తిక్కుగా కాకుండా మరీ లైట్గా కాకుండా ఈ విధంగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్సీ చేసిన బీట్రూట్ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా మిక్సీ చేసిన బీట్రూట్ పిండిని ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనము పాలకూరతో మరొక దోశని రెడీ చేసుకుందాం. ఇలా పాలకూరతో దోశ చేసామంటే చాలా బాగుంటుందండి. ఒక కట్ట వరకు పాలకూరని తీసుకొని ఒక ప్యాన్లో పెట్టి కొంచెం లైట్గా ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ అయిన పాలకూరని మిక్సీ జార్లో వేసుకొని వీటిలోకి కూడా సేమ్ బీట్రూట్లో ఎలా వేసుకున్నామో అలాగే వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఒక త్రీ ఫోర్ అల్లం ముక్కలని, అలాగే రెండు వెల్లిపాయలని, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం కారం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం ఇంతకుముందు మిక్సీ చేసి పెట్టుకున్న దోశ పిండిని త్రీ స్పూన్స్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనం ఎన్ని దోశలు చేయాలనుకుంటున్నామో అంత పిండిని తీసుకొని ఈ విధంగా మిక్సీ చేసి రెడీగా పెట్టుకోవాలి. మనకి ఇలా దోశ చేసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగా మిక్సీ చేసుకున్నామంటే మనకు పాలక్ దోశ చాలా బాగుంటుంది. పిండి మనకు తిక్కుగా కాకుండా లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండేలాగా మిక్సీ చేసుకుంటే మనకు దోశ కరెక్ట్గా వస్తుందండి. ఇలా రెడీ అయిన పిండిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇలా బౌల్లో పెట్టుకుంటే మనకు దోశ చేసేటప్పుడు ఈజీ అవుతుందండి. మరొకసారి బాగా కలిపేసుకొని మనం దోశని వేసేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్ దోశ ఎలా వేసుకుందామో చూద్దాం. ఒక పెద్ద సైజు క్యారెట్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం క్యారెట్ని ఉడికించాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా అలాగే వేసుకొని కూడా దోశని చేసుకోవచ్చు. అలాగే రెండు వెల్లిపాయలని, అలాగే రెండు రెమ్మల కరివేపాకుని, ఎక్కువ వేయట్లేదండి, తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాం కదా, ఎక్కువ వేసామంటే మొత్తం వాటి ఫ్లేవరే ఉంటుంది, అందుకే కొన్ని కొన్నిగా వేసుకోవాలి. అలాగే రెండు అల్లం ముక్కలని, వాటితో పాటుగా ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని, అలాగే మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న పిండిని మరొక త్రీ స్పూన్స్ వేసేసుకొని మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. పిల్లలు క్యారెట్, బీట్రూట్, పాలకూర ఇస్తే డైరెక్ట్గా అలాగే తినరు కదండి, అందుకే మనం ఇలా దోశ చేసి ఇచ్చామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ విధంగా క్యారెట్ పిండిని రెడీ చేసేసుకొని మెత్తగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా తిక్కుగా ఉండేలాగా మిక్సీ చేసి ఒక బౌల్లో పెట్టుకుంటే మనకు చేసేటప్పుడు ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా బీట్రూట్ దోశని, అలాగే పాలకూర దోశని, అలాగే క్యారెట్ దోశని ఈ విధంగా పిండి రెడీగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీగా మిక్సీ చేసి పెట్టుకుంటే మనం దోశలని ఈజీగా వేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా చేసిన దోశలు మనకు హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఎలా చేసుకుందామో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక త్రీ డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేయడం వలన మనకు దోశ ఈజీగా వచ్చేస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ పిండిని ఈ విధంగా మరొకసారి బాగా కలిపేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత one and half tablespoon beetroot పిండిని వేసేసుకొని ఇలా మెల్లగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ఫాస్ట్గా స్ప్రెడ్ చేసామంటే మనకు పిండి స్పూన్తో పాటు వచ్చేస్తుంది. అలా రావద్దు అంటే మనం మెల్లగా స్ప్రెడ్ చేసామంటే మనకు ఈజీగా వస్తుంది. మళ్ళీ మనం దోశ వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసామంటే దోశ మనకు స్పూన్కి అంటుకోకుండా కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత టూ డ్రాప్స్ ఆయిల్ని వేసేసుకొని ఇలా దోశ కాలిన తర్వాత రివర్స్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ అయిన దోశని మనం డైరెక్ట్గా తినొచ్చు, లేదా మనం చీజ్ కానీ క్యారెట్ కానీ ఆనియన్తో కానీ గార్నిష్ చేసుకొని అయినా తినొచ్చు. నేను చీజ్తో గార్నిష్ చేసుకుంటున్నానండి. లైట్గా చీజ్ వేసేసుకొని అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని చీజ్ మెల్ట్ అయిన తర్వాత మనము ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే బీట్రూట్ దోశ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనకు ఈజీగా బీట్రూట్ దోశని రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా నార్మల్గా కూడా మనం దోశని రెడీ చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు పాలకూర దోశ ఎలా వేసుకుందామో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత one and half tablespoon పిండిని వేసేసుకొని మెల్లగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పిండిని స్ప్రెడ్ చేసుకోవాలండి. హైలో పెట్టామంటే మనకు స్పూన్తో పాటు వచ్చేస్తుంది. ఆ తర్వాత టూ డ్రాప్స్ ఆయిల్ని వేసేసుకొని ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు కాల్చుకోవాలి. మనకు పాలకూర దోశ కూడా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన దోశని ఇప్పుడు క్యారెట్తో గార్నిష్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటే మనకు పాలకూర చూసారు కదా. మనం ఇప్పుడు మనం క్యారెట్ దోశ ఎలా చేసుకుందామో చూద్దాం. క్యారెట్ దోశ కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలండి. మెల్లగా తిప్పుతూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని పైన పిండి ఉంటుంది కదా, స్పూన్తో ఇలా అనేసామంటే మనకు పిండి చక్కగా ఉడికిపోతుంది. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశని కుక్ చేసుకోవాలండి. ఇలా కాలిన దోశని రివర్స్లో వేసేసుకొని ఇప్పుడు మనము క్యారెట్ దోశని కూడా రెడీ చేసేసుకుందాం. మనం ఈ క్యారెట్ దోశని ఇలానే డైరెక్ట్గా తినొచ్చు, లేదా ఆనియన్తో గార్నిష్ చేసుకొని తీసుకోవచ్చు. నేను ఆనియన్స్తో ఇలా గార్నిష్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా ఆనియన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, లేదా చీజ్ వేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని బాగా కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకు టేస్టీగా ఉండే క్యారెట్ దోశ రెడీ అయిపోతుంది. ఈ బ్రౌన్ దోశ నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. మీకు కావాలి అనుకుంటే ఆ వీడియోని చూస్తే ఎలా చేయాలో మీకే అర్థమవుతుంది. ఇలా మనము ఒకే రకం పిండితో బీట్రూట్ దోశని, క్యారెట్ దోశని, అలాగే పాలకూర దోశని, బ్రౌన్ దోశని, ఇలా అన్ని రకాల దోశలని వేసేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి. మనం టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే మనకు ఈ దోశ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.